పాలైన సంఘటన గురించి ఈ రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వానికి మీడియా ద్వారా చెప్పడానికి మేము వచ్చాం చంద్రబాబు నాయుడు ప్రభుత్వము పూర్తిగా నిర్లక్ష్యంతో ఎలాంటి బాధ్యత లేని ఓ నిర్లక్ష్య వైఖరిని దళిత గిరిజన పిల్లలు చదువుకునే హాస్టల్ మీద క్రూరమైన వైఖరిని అవలంబిస్తారు పద్దెనిమిది సంఘటనలు జరిగినాయి చంద్రబాబు నాయుడు తన అధికారం చేపట్టిన నుండి ఘోర ముద్ద కాదు అది ఘోర ముద్దగా మారింది కూటమి సర్కారుకు సంపాదించుకునే మార్గాలు వెతుక్కోవడంతో పనిసరిపోతుంది పరిపాలన పూర్తిగా గాలిపో ఈ వైఖరిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మా పార్టీ పూర్తిగా ఖండిస్తున్నాం మీ వైఖరిని మార్చుకోమని డిమాండ్ చేస్తున్నాం నిజంగా మీకు మానవత్వం ఉంటే గురుకుల పాఠశాలలను ఎందుకు పెట్టారు సంక్షేమ పాఠశాలలను ఎందుకు పెట్టారు వాళ్ళకు వసతిని కూడా ప్రభుత్వం ఎందుకు కల్పించింది ఆ హాస్టల్లో ఉండే చిన్న బిడ్డలకు ఎలాంటి ఆహారం పెట్టాలనే వ్యవహారాన్ని మీకేమైనా సోద్యం ఉంటే మీకేమంతా సిగ్గుంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అవలంబించిన విధానాన్ని ఒకసారి గుర్తు చేసుకోమని చెబుతున్నాం చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి మీకు దళితులంటే ఇష్టం లేదని తెలుసు గిరిజనులంటే ఇష్టం లేదని తెలుసు మైనార్టీలంటే అంతకన్నా ఇష్టం లేదని తెలుసు కానీ అవసరం ఎరుగని అమాయకులైన చిన్న అనాథలైన చిన్న బిడ్డలు చదువుకునే చిన్నబిడ్డల మీద కక్ష ఎందుకని అడుగుతున్నాం మీ మనవడుకున్న వయసున్న బిడ్డలే ఆ హాస్టల్లో ఉన్నారు ఏ తల్లి కన్న బిడ్డలో ఆ హాస్టల్లో ఉన్నారు మీకు ఎంత ప్రేమ ఉంటుందో మీ బిడ్డల మీద మీ మనవళ్ళ మీద మీ మనోరాళ్ళ మీద ఆయా తల్లిదండ్రులకు ఆయా తాతలకు అమ్మమ్మలకు నాయనమ్మలకు కూడా ఆ చిన్న బిడ్డల మీద అంతే ప్రేమ ఉంటుంది కదా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వ సంక్షేమ హాస్టల్లో పెట్టిన ఉద్దేశమే పౌష్టిక ఆహార లోపం ఉంటుందని సరిగ్గా మూడు పూటలు తినడానికి కూడా తిండి లేని పేదవాళ్ళని కటిక కూలి పని చేసుకునే తల్లిదండ్రుల పిల్లవాళ్ళని హాస్టళ్లలో పెట్టి ప్రభుత్వమే హాస్టళ్లలో భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేసిన సందర్భాన్ని ఘోరాతి ఘోరంగా మీరు ఈ రోజున ఉక్కుపాదంతో తొక్కిపడేస్తున్నారు పోనీ అక్కడ ఏదైనా రాజకీయ కోణం ఉందా దానిలో ఛాంపియన్షిప్ ఎవరికన్నా కావాలా ఏమీ అవసరం లేదు మా హయాంలో ఏడు వేల రెండు వందల నలభై ఐదు కోట్లు అక్షరాల ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో కేవలం హాస్టల్ మీద ఒకటి నుంచి పదో తరగతి చదువుతున్న బెడ్ల మీద వసతి గృహాల మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఖర్చు ఏడు వేల రెండు వందల నలభై ఐదు కోట్లు మీ హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో మీరు పెట్టిన ఖర్చు కేవలం నాలుగు వందల యాభై కోట్లు ఏడు వేల రెండు వందల నలభై ఐదు కోట్లకు నాలుగు వందల యాభై ఐదు కోట్లకు ఎక్కడైనా పంతనం ఉందా అని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ బడ్జెట్ లలో పిల్లలకు సంబంధించినటువంటి ఎక్కడా కూడా ఆ ధనాన్ని ఇలా ఉపయోగించాలనే ప్రణాళిక మీ దగ్గర లేదు ఆ పద్నాలుగు పంతొమ్మిది కాలంలో మీరు ఎలగబెట్టారు పెట్టారు మీరు ఓడిపోయారు మేము అధికారంలోకి వచ్చాం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు తమ ఇద్దరు ఆడపిల్లలకు ఎలాంటి భోజనం ఉండాలో అలాంటి భోజనమే ఉండాలి ఈ పిల్లలకు కూడా అని ఓ ప్రణాళికను రచించాడు ఏడు రోజులు ఏడు రకాల మెనూని తీసుకొచ్చాడు ఏడు వారాలు సోమవారం ఏం భోజనం పెట్టాలి మంగళవారం ఏం భోజనం పెట్టాలి బుధవారం ఏం భోజనం పెట్టాలి అనే వివరాలను నేను ఒక సోమ మంగళవారాలు చదువు వినిపిస్తాను సోమవారం నాడు హాట్ పొంగలు ఉడికిచ్చిన గుడ్డు లేదా వెజిటబుల్ పలావు గుడ్డు కూర చిక్కి మంగళవారం ఉదయం పది ఇరవైకి రాగిజావ మధ్యాహ్నం పన్నెండు ఇరవైకి చింతపండు పులిహార దొండకాయ పచ్చడి ఉడికించిన గుడ్డు బుధవారం వెజిటబుల్ అన్నం ఆలు కుర్మ ఉడికించిన గుడ్డు చిక్కి ఆయనే కూర్చొని అధికారులందరినీ సమావేశపరచుకొని మీరు గతంలో పెట్టిన మెన్నో కాదు మీకు బడ్జెట్ సరిపోకపోతే మీ బడ్జెట్ ఆ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎట్లాగా నాలుగు వందల యాభై కోట్లు పెట్టింది కానీ ఈ బిడ్డలకు పెట్టే ఆహారం పౌష్టిక ఆహారం అయి ఉండాలి వా వయసుకు తగ్గట్టుగా పౌష్టికాహారాన్ని ప్రభుత్వమే అందించాలని వారానికి సరిపడా రోజున తొంభై మూడు శాతం మందికి భోజన సదుపాయాన్ని అందించగలిగింది మా ప్రభుత్వం నలభై లక్షల యాభై వేల మంది విద్యార్థులకు ఐదు సంవత్సరాల కాలంలో ఏడు వేల రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం ఏ సంవత్సరం సిగ్గుసరి ఉందా అని అడుగుతున్నాం దొంగ లెక్కలు వేసుకోవటం దొంగ ఉప ఉపన్యాసాలు చెప్పటం ఓకదంపుడు ఉపన్యాసాలు చెప్పటం అబద్ధపు లెక్కల ప్రచారానికి వాడుకోవటం ప్రజలను మోసపరచడం అని నైజంలో ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు వరకు బయటికి రాలేదు ఎందుకు నాశరకం పెట్టారు ఏం పెట్టారు మీరు ఆ రోజండి ఉడికిచ్చిన ఇడ్లీ ఉడకని ఇడ్లీ శనగపిండితో తయారు చేసిన చట్నీ నిల్వ ఉంచింది తినటం వల్ల ఈ హాస్టల్లో ఎనభై తొమ్మిది మంది ఆసుపత్రి పాలయ్యారు అంటే నేను చేసిన విధానానికి నువ్వు చేసిన విధానానికి ఎక్కడైనా ఉందా అని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు కక్ష ఆ ఆ ఏడు వేల రెండు వందల నలభై ఐదు కోట్లలో ఒక్క సంవత్సరానికి వచ్చి పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంటే ఆ పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఎలా ఎందుకు చేయను అడుగుతున్నాం స్వయానాన్ని హోంమంత్రి వెళ్ళి భోజనం చేసేటప్పుడు వస్తే ఇదిగో అని ఆమె మాట్లాడిన మాటలు వీడియోలు రికార్డ్ అయ్యి కదా అప్పుడైనా మీరు కనిపేసి సరిదిద్దుకోవాలి కదా దీనికి ఎవరు బాధ్యత వహించాలంటే ఖచ్చితంగా విద్యాశాఖ మంత్రి షాడో ముఖ్యమంత్రి అయిన లోకేష్ అలాగే గిరిజన శాఖ మంత్రి అయినటువంటి ఇద్దరు కూడా ఈ ఈ కార్యక్రమానికి బాధ్యత వహించాలని డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది సంఘటనలు జరిగినాయండి ప్రిమిత్రుల సోదరుల ఒక సంఘటన అర సంఘటన కాదు ఈ కూటమి ప్రభుత్వంలో హాస్టల్లో గురుకుల విద్యార్థులు పడుతున్న అవస్థలు పద్దెనిమిది సంఘటనలు జరిగినాయి పదిహేను ఏడు రెండు వేల నాలుగు నాడు ఒకటి నాయుడుపేట తిరుపతి జిల్లా కలుషిత ఆహారంతో నూట ముప్పై తొమ్మిది గురుకుల విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నంద్యార్ జిల్లా కేంద్రంగా వెంకటేశ్వర ఎస్డిఆర్ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ ఇలాంటి సంఘటనలు జరిగినాయి కావాలంటే మీడియా మిత్రులకు ఈ పేపర్ ఇస్తాను దీని మీద ఉన్న పేపర్లలో ఈ సమాచారంలో ఒక్క పదం ఒక్క మాట మీద తప్పు చెప్పినా ఒక్క తప్పు ప్రచారం చేసినా పూర్తిగా మేము శిక్షకు బాధ్యులని అని చెప్పి ఎందుకు మీకు ఇంత నిర్లక్ష్యం ఒక సంఘటన జరిగింది రెండు సంఘటనలు జరిగింది కే విద్యాశాఖ మంత్రి తనకు కానీ శాఖల్లో వేడిపెట్టి తనకు సంబంధం లేని శాఖల్లోకి దూరి సర్వంతో ఆయనే ఉన్నట్టుగా యాక్షన్ చేస్తూ ఏ శాఖలో సమాచారాన్ని పూర్తిగా అవగాహన లేకుండా తొందరగా ముఖ్యమంత్రి అవుదాం తొందరగా ముఖ్యమంత్రి అవుదాం తొందరగా ముఖ్యమంత్రి అవుదాం ముఖ్యమంత్రి అవుదాం నేను ముఖ్యమంత్రి అవుతాను నేను ముఖ్యమంత్రి అవుతానని యావరో నీ శాఖలో ఆ విద్యాశాఖలో జరుగుతున్న లోపాలను మీరు ఎందుకు సరిహిద్దట్లేదు ఒక్క విద్యాశాఖని ఎరగబెట్టలేదు మీరు ఏదైనా పొరపాటున మా గ్రహచారం బాగలేక మీ నాన్నగారిని దింపి నువ్వు గనక ఎక్కితే బాబో ఏమవుతుందో అని బెంబేలు ఎత్తిపోతున్న ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ సందర్భంగా చెప్తా కొడుకు ఆశర్వాత చేస్తుంటే నిన్న బాబు గారు మళ్ళీ ఇక్కడ మరీ ప్రజలకు చెవుల్లో పూలు పెట్టే కార్యక్రమం చేశాడు కలెక్టర్ కాన్ఫరెన్స్ పెట్టాడు ఎస్పీలు కాన్ఫరెన్స్ పెట్టాడు మంచిది మీడియాలో కనపడటం కోసం ఫోటో తీసుకోవడానికి బ్రహ్మాండంగా మీరు పెట్టారు ఏ వరకు పెట్టారండి ఏ కలెక్టర్ని మీరు పరిపాలించిన పరిపాలించడానికి అవకాశం ఇచ్చారండి ఏ ఎస్పీకి మీరు పూర్తి స్వేచ్ఛనిచ్చే లాండ్ ఆర్డర్ని అదుపులో పెట్టడానికి ఎవరికి ఏ అవకాశం ఇచ్చారండి పూర్తిగా పెట్టి బారు కదా అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థని పోలీసు వ్యవస్థని ఏ సర్కారు వాడుకోనంత నీచాత నికృష్టంగా మీరే వాడుకుంటున్నారు కదా ఇంక వీళ్ళ సెక్రటరీ కూర్చొని చెప్పేది ఏం చెప్తున్నారండి ప్రజల జీవన ప్రమాణాలు పెరిగాయి పరిపాలనలో ప్రజల జీవన ప్రమాణాలు పెరిగాయట ఏ ప్రమాణాలు పెరిగినాయో ఏ గ్రామంలో పెరిగినాయో ఏ పట్టణంలో పెరిగినాయో ఏ నగరంలో పెరిగినాయో ఒక్క గ్రామాన్ని లేదా ఒక పట్టణాన్ని రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో ఆ గ్రామంలో జరిగిన అభివృద్ధి ఆ గ్రామంలో ఏర్పాటు చేసిన మౌలిక సదుపాయాల కల్పన ఇదిగో మీ ఇరవై నెలల ఈ పరిపాలనలో మీరు చేసిన ప్రమాణాల పెంపు ఏ విధంగా ఉందో పలబద్ధం చేద్దాం మొదటి ఇరవై నెలలనే జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో తొలి ఇరవై నెలల ప్రామాణికంగా తీసుకుందాం చంద్రబాబు నాయుడు లోకేష్ పవన్ కళ్యాణ్ పరిపాలిస్తున్న ఈ ఇరవై నెలల కాలాన్ని ప్రామాణికంగా తీసుకుందాం మీరు ప్రజల జీవన పరిణామాలను ఏ విధంగా మార్చారు ఎలా మారి మాకు వివరిస్తే మేము విని సంతోషపడతామని చెబుతున్నాం నిత్యావసర వస్తువులను ధరలను అదుపులో ఉంచగలిగారా మేము అడుగుతున్నాం విద్యుత్ ఛార్జీలు పెరుగుదల ఆపగలిగారా బస్సు ఛార్జీలు ఇతర సేవా రంగాలను పెంచకుండా ఆపగలిగారా ఇదేనా బాబు గారు ఇది పూర్తిగా అంధకారంగా మారిపోయింది మీ పరిపాలనని నేను మనో చేస్తూ అన్ని వర్గాలకు అభివృద్ధి మాటల్లో అన్ని వర్గాలకు అభివృద్ధి అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు నిన్న ఎక్కడున్నాయండి మీ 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 ఆయనే చెబుతున్నాడు కదా మీ పార్టీ మీ పార్ట్నరు ఆది ఆదినారాయణ రెడ్డి అనే ఆయన మీ బీజేపీకి సంబంధించిన ఆ కూటమి ప్రభుత్వంలో ఆయన సామాజిక వర్గం పేరు చెప్పి ఎవరికి అది అధికారం ఎవరికి పెద్ద అధికారం లేదని కొంతమందికి అధికారం అని మీ వాడే చెబుతున్నాడు ఇంకా అందరికీ ఎక్కడుంది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అందరికీ సమానమైన న్యాయం జరుగుతుందని మీరు చెప్పండి మేము మేము కూడా సంతోషపడతాం లేదు కదా ఇది కొంతమంది ప్రభుత్వమే కొంతమంది కోసం తెచ్చుకున్న ప్రభుత్వమే కొంతమంది ఊరేగడానికి తెచ్చుకున్న ప్రభుత్వమే కొంతమంది కుటుంబాలు బాగుపడటానికి తెచ్చుకున్న ప్రభుత్వమే అని మీ పార్టీలలో మీ కూటమిలో ఉన్న భాగస్వామిని చెబుతున్నప్పుడు ఇంకెక్కడైనా ఎక్కడుంది ఈ రోజున నిజంగానే అలాంటి అన్ని వర్గాలకు అభివృద్ధి ఉంటే గిరిజన పాఠశాలలో రోజున ఘోరమైన మరణాలు ఘోరమైనటువంటి ఆ ఫుడ్ పాయిజన్ కార్యక్రమాలు ఎందుకు జరుగుతుందని అడుగుతున్నాం పేదవాళ్ళు చదువుకునే చిన్న బిడ్డలు చదువుకునే హాస్టల్లో నాణ్యమైన ప్రమాణాలు ఉంచాలని మీకు జ్ఞానం లేదా మీ హైటెక్ బొరకు అదవట్లేదా మీ ఏఐ టెక్నాలజీకి అందట్లేదా మీ కాంటెంట్ కంప్యూటర్ సిస్టమ్లకు ఇంకా అందట్లేదా ఎప్పుడు అందుతాయి ఆ బాబు గారు నీకు ఎప్పుడు అర్థమవుతుంది ఆ చిన్నబిడ్డలకు ఆ ఆహారం లోపం వస్తే చదువుకునే దానికి గొర్రెలు పనిచేయమని వాళ్ళకి కనీసం మానసిక పరిస్థితి బాగుండగానే జ్ఞానం డెబ్బై ఆరు నెలలు మీకు ఇంకా అర్థం కాకపోతే ఎలా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు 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 కక్ష గిరిజనులంటే కక్ష దళితులంటే కక్ష మైనార్టీలంటే కక్ష రైతులంటే కక్ష బలహీన వర్గాలంటే కక్ష ఒక్క వర్గానికనే న్యాయం చేయకుండా ఈ రోజున వాళ్ళందరినీ సెక్రటరీలందరినీ కూర్చోబెట్టుకుని అన్ని వర్గాలకు సముచితమైన న్యాయం అంటున్నాడు సంక్షేమం వల్లనే నేనే ప్రమాణంగా సంక్షేమం లేదు బాబు గారు మీ అన్ని అబద్ధాలు మేము ఆడలేము అండి ఇంత ఘోరమైన అబద్ధాలు ఆడమాకండి సార్ మీ వయసు రీత్యా మీరు పది కాలాల పాటు చల్లగా బ్రతకాలని ఆశిస్తున్నాం కానీ ఇంత ఘోరాలు మాట్లాడితే దేవుడు కూడా క్షమించదండి ఎంత ఘోరాలు అండి జగన్మోహన్ రెడ్డి గారి ఆయాంలో కేవలం ఐదు సంవత్సరాల్లోనే నాలుగు లక్షల యాభై ఆరు వేల కోట్ల పెన్షన్ సంక్షేమం చేశాడు నాలుగు లక్షల యాభై ఆరు వేల కోట్ల రూపాయల డబ్బులను డీబీటీ సిస్టమ్ ద్వారా బటన్ నొప్పడం ద్వారా ఎక్కడ కరప్షన్ లేకుండా మధ్యవర్తుల వ్యవస్థ లేకుండా దళారీ వ్యవస్థ లేకుండా దోపిడీ వ్యవస్థ లేకుండా లంచగొండితనం లేకుండా లబ్ధిదారుడికి ప్రభుత్వం స్వయానా తనే పంపిణీ చేసింది దానికి సచివాలయ వ్యవస్థ ఉపయోగపడింది ఆనాటి వాలంటీర్ వ్యవస్థ ఏర్పడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బాధ్యతాయుతమైన నాయకత్వాన్ని గ్రామాల్లో సజావుగా నిర్వహించడం వల్ల లక్షల యాభై ఆరు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు నువ్వేం చేసావు పెద్ద గుండు సున్నా ఇచ్చావు సూపర్ సిక్స్ అన్నావు సూపర్ హామీలు అన్నావు ఆ హామీ అన్నావు ఈ హామీ అన్నావు కొత్త రకమైన ఏది పి ఫోర్ అన్నావు ఒక్క పథకం కూడా ఇంప్లిమెంట్ చేయకుండా ఇంప్లిమెంట్ చేస్తున్న పథకాలు లేదేమో అక్కడ పార్టీలు ప్రస్తావనలు తీసుకొచ్చావు గ్రామాలను పొల్యూట్ చేశావు గ్రామాల తీర్చి పడేశావు తెలుగుదేశం పార్టీ వారికి మాత్రమే పథకాలు ఇవ్వమని జారీ చేశావు వైఎస్ఆర్ పార్టీ అంటే ఇవ్వడానికే వీళ్ళేదని చెప్పాను ఉంది నువ్వు కేవలం కొంతమందికి మాత్రమే ముఖ్యమంత్రిని నీదొక చీకటి సామ్రాజ్యంగా మేము అభివర్ణిస్తూ పంతొమ్మిది నెలల కాలంలో వారు అద్భుతం చేశారని నిన్న ప్రసంగంలో చెబుతున్నారు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ జరిగింది ఏ అద్భుతం జరిగింది ఎలాంటి అద్భుతం జరిగింది ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి పరిశ్రమల సంఖ్య ఎంత ఆ పరిశ్రమల్లో వచ్చిన ఉద్యోగాల శాతం ఎంత ఆ ఉద్యోగాలలో మన రాష్ట్రానికి మన బిడ్డలకు వచ్చిన ఉద్యోగాలు ఎంత ఏ ప్రాంతానికి ఏ అభివృద్ధి జరిగిందో లెక్కలతో సహా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయమని డిమాండ్ చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ స్టీల్ గురించి ఆయన మాట్లాడారు ఎంత పాపం చేయబోయారు చంద్రబాబు నాయుడు గారు మీరు కేంద్ర ప్రభుత్వంతో కలిసి విశాఖ స్టీల్ ని ప్రవేటీకరించడానికి మీరు ప్రయత్నం చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిట్టనిలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం నిలబడింది ఈ రోజున ఆంధ్ర రాష్ట్రానికి దాన్ని దక్కించుకోగలిగి ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తున్నాం ప్రైవేటీకరణ భయం ఇంకా మా మైదలో ఉంది ఈ రాష్ట్ర ప్రజలలో ఉంది కార్యక్రమ హక్కు స్పష్టత లేదు ఉద్యోగాల భద్రత లేదు అక్కడ ఉన్న స్థానికంగా పనిచేస్తున్న వాళ్ళందరికీ ఈ ఉద్యోగం ఉంటుందో పోతుందనే భయం నెలకొల్పగలిగారు ఈ విషయాన్ని కేంద్రాన్ని నిలదీసే దమ్ము ఈ చంద్రబాబు నాయుడు గారికి ఈ పవన్ కళ్యాణ్ గారికి ఉందా అని అడుగుతున్నాం అమరావతి పేరుతో ఆయన ఏమంటున్నారంటే అమరావతి మోస్ట్ లెవబుల్ సిటీ అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మీరు అబద్ధమే చెప్పారు ఏ అమరావతి ఎక్కడ లెవబిలిటీ ఉంది మీరు సాధించిన ప్రామాణికాలు ఏమిటి అంటే ఆంతరిక రోడ్ల నిర్మాణం చేశారా డ్రైనేజీ వ్యవస్థని పూర్తిగా తయారు చేసి పెట్టారా మంచినీటి సదుపాయాన్ని తీసుకొచ్చారా విద్యుత్ దీపాలను తీసుకొచ్చారా ఆ ప్రాంతంలోని అమరావతి ప్రాంతంలో ఉండాలని నివసించడానికి ఆశపడుతున్న వాడుతూ మంచి విద్యా వ్యవస్థలను విద్య లయాలను ఎక్కడి నుంచైనా తీసుకురాగలిగారా మన యువకులకు నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన కోసం ఎన్ని పరిశ్రమలు అమరావతిని తీసుకొచ్చారని చెప్పే అడుగుతున్నాం అభూత కల్పనలు అబద్ధ ప్రచారాలు అసత్యాన్ని వండి వార్చి ప్రజల మీద ఉపటం తప్పించి అమరావతి పేరుతో మీరు చేస్తున్న రియల్ ఎస్టేట్ ఉండాలి ఈ రోజున అర్థం కాకపోవచ్చు రేపు ఎల్లుండి తప్పనిసరిగా అమరావతి ప్రాంతంలో రైతాంగానికి పూర్తిగా అర్థమవుతుంది ఎంత ఘోరమైన పాపం చేస్తున్నారో మీకు తెలుసా ఆరుగాల కష్టం చేసుకునే రైతాంగానికి సంవత్సరానికి మూడు పంటలు పండించుకున్న రైతాంగం దగ్గర కేవలం రైతుల దగ్గరే ముప్పై మూడు వేల ఎకరాల భూమిని దొంగలించిన మీరు కేవలం ఆ ప్రాంతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు ఇంకో నలభై వేల ఎకరాలకి అసలు పెట్టారు అంటే నలభై వేల ఎకరాలు ఇంకా కొత్తగా కావాలట ఆ ముప్పై మూడు వేల ఎకరాలు కాక అంటే డెబ్బై మూడు వేల ఎకరాలకు పెట్టాడు టెండర్ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు ఆ మంత్రి నారాయణ వీళ్ళేసే చీకటి ఎత్తుగడ్డలకు గ్రౌండ్లోకి వెళ్లి రైతుల యొక్క భూములను లాక్కునే దానికి స్కెచ్ చేసి సైలెంట్ గా మెత్తగా రైతాంగం దగ్గర మాయమాటలు చెప్పి ఆ భూములను కొట్టిసే కార్యక్రమం జరుగుతుంది అమరావతి ఇప్పటికీ సంపూర్ణమైన నమ్మకం ఉంది మీరు అమరావతిలో సక్సెస్ అవ్వచ్చే చూసి ఆనందపడదామని కోరుకుంటున్నారు మీరు చెప్పిన ప్రతి బిల్డింగ్ మీరు కట్టే తీరాలి మీ హయాంలో అనగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఎన్ని డబ్బులను అమరావతి మీద ఖర్చు పెట్టారు ఈ ఇరవై నెలల కాలంలో అమరావతి పేరుతో ఎన్ని డబ్బులను తీసుకొచ్చారు ఎంత ఖర్చు పెట్టారు నాకు గుర్తున్న మేరకు సుమారుగా డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు అన డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే అమరావతి ప్రాంతంలో ఖర్చు పెట్టామని పేపర్ మీద చూపిస్తున్న చంద్రబాబు నాయుడు గారు అది కళ్ళకి కనపడటం లేదు అంటున్నాం మేము లేదంటే సమేక్షితమైన ప్రజలకు సమాధానం చెప్పండి మీరు ఎక్కడైనా శాశ్వత భవనం ఒక్కదాని పూర్తి చేశారు అమరావతి రాజధానికి నేషనల్ హైవే మీద నుంచి కనెక్టివిటీ రోడ్లుందా మహానుభావ మీకే చెందుతుంది ఆయన అమరావతిని మీరు అంత మోస్ట్ లవబుల్ సిటీగా మీరు పిచ్చి మొక్కలు పీకటం ఆ పిచ్చి మొక్కలు పీకించడానికి డబ్బులను దండుకోవటం నేను అడుగుతున్నాను సూటిగా ప్రశ్న అడుగుతున్నాను దయచేసి మీడియా మిత్రులు కూడా మిమ్మల్ని కూడా నేను అడుగుతున్నాను ఈ రోజు వరకు రైతాంగానికి ఇవ్వాల్సిన రిటర్నబుల్ ఫ్లాట్లు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నాం ఆ రిటర్నబుల్ ఫ్లాట్లు ఎక్కడున్నాయో చూపించమని అడుగుతున్నాం ఆ ఫ్లాట్లకు వెళ్ళేదానికి రోడ్ ఏంటో చూపించమని అడుగుతున్నాం ఫలానా రైతు ఎక్కడో రెండు ఎకరాల్లో మూడు ఎకరాల్లో భూమి ఇస్తే ఆ రెండు మూడు ఎకరాలు ఇచ్చిన రైతాంగానికి నువ్విస్తానన్న కమర్షియల్ ఫ్లాట్ ఎక్కడ బాగున్నారు ఇంటి మా భూమి ఎక్కడున్నాయో చెప్పండి స్కెచ్ చేసి పేపర్ మీద చూపించారు అది అమ్మలేడు కొనలేడు బ్యాంకులో లో తనఖా పెట్టలేడు తన భూమి ఎక్కడ ఉందో ఆ రైతు ఘోరాకి ఘోరంగా అమరావతి రైతాంగం యొక్క పరిస్థితి అంత ఘోరంగా ఉంటే అదంట మోస్ట్ లెవర్బల్ సిటీగా మారిందన్న ఎక్కడ మారిందండి మీరు కేవలం గ్రాఫిక్స్ మీద చూపిస్తున్నారో అది రియాలిటీగా రావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది టెక్నాలజీ పేరుతో ఏ డేటా లేకు అవేర్ అంటూ టెక్నాలజీ మాటలు మాట్లాడేది ఏ టెక్నాలజీ పూర్తిగా సంపూర్ణంగా ఈ రోజున విద్యా వ్యవస్థ అంతర్భాగమై ఉందా మన విద్యార్థులందరూ ఆ ఏ టెక్నాలజీతో ఉద్యోగాలు తెచ్చుకోవటం సాధ్యమవుతుందా ఒకవేళ సాధ్యమైతే ఈ నా విద్యా వ్యవస్థలో ఏ టెక్నాలజీకి సంబంధించిన పాఠ్యాంశాలు మనం ఏమని బోధిస్తున్నామా ఇవన్నీ ఏమి లేకుండా ఆ ఏ టెక్నాలజీతో ఉద్యోగ ఉద్యోగాలు మన బిడ్డలకు ఎలా వస్తుందని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్వాంటమ్ కంప్యూటర్ క్వాంటమ్ కంప్యూటర్ అంటున్నారు క్వాంటమ్ కంప్యూటర్స్ మనమే తయారు చేస్తాం ప్రపంచానికి మనమే అమ్ముతాం అంటున్నారు అయ్యా బాబోయే మీకు దండం పెడతావు చెప్పినా అని నెరవేర్చయ్యా మహాన్ బాబా ఆ సూపర్ సిక్స్ ఇవ్వు మా క్వాంటమ్ కంప్యూటర్స్ వద్దు సమయానికి పెన్షన్ ఇవ్వు మా క్వాంటమ్ కంప్యూటర్స్ వద్దు రైతాంగం పండించిన పంటలకు గిడ్డుబాదారు ఇవు మా క్వాంటమ్ కంప్యూటర్స్ వద్దు అమరావతి రైతులకు నువ్వు చెప్తావు నువ్వు చెప్పిన రిటర్న్బుల్ ఫ్లాట్స్ ఇవ్వు మా క్వాంటమ్ కంప్యూటర్స్ వద్దు గురుకుల పాఠశాల బిడ్డలు చచ్చిపోతున్నారే మహానుభావ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు దయచేసి కాంట్రాక్ దాన్ని పెట్టిపోతండి సమయానికి అన్నం పెట్టండి అని దండం పెడతాం బిడ్డలు చచ్చిపోకుండా చూడండి అర్థం కాని టెక్నాలజీ మాటలు పిచ్చెక్కించే ప్రసంగాలు అవి కల్పించి చంద్రబాబు నాయుడు యొక్క హయాంలో ఏమైనా ఏమీ ఏమైనావు అంత శూన్యము దండగా అవన్నీ మద్దపెట్టడానికి ఈ ప్రచార యావతో నోటికొచ్చిన భాష మాట్లాడుతూ ఏ టెక్నాలజీ అంటాడు క్వాంటమ్ కంప్యూటర్స్ అంటాడు అయ్యేమో మనకు అర్థం కావు మాకు అర్థమైనటువంటి వరి జొన్న శనగలు వాటి గురించి మాట్లాడేటువంటి ఏ టెక్నాలజీ ఆ టెక్నాలజీ తెచ్చే మనల్ని ఇక్కడ తీసుకొచ్చింది బాగున్నాం టెక్నాలజీ ఉండాల్సిందే కానీ మిటిమీద టెక్నాలజీ అవసరం లేని టెక్నాలజీ అవకాశం లేని టెక్నాలజీ ఎవరికి అర్థమయ్యాని టెక్నాలజీ వద్దు బాబుదారని చదువు జ్ఞానమేది రండి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకోండి సామాన్యుడి యొక్క కోరికని అర్థం చేసుకోండి నీ వైపు చూస్తున్నవాడు సంక్షేమాన్ని కోరుకుంటున్నవాడు దిగువ మధ్య తగ్గిన వాడు పేదవాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా ఒక సంక్షేమ పథకం ఇస్తే నా బిడ్డల్ని చదివిపించుకున్నా మూడు కోట్లు అన్నం అనుకున్న వాడికి సాయం చేయమని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అది చేయకుండా ఈ మాటలు అసాధ్యమైన ఆలోచనలు పిచ్చె ప్రసంగాలు ఆపేయమని మనం చేస్తుంది ఉద్యోగాలు ఇరవై మూడు లక్షల ఉద్యోగాలు వచ్చినాయని వారు నేను ప్రసంగంలో చెప్పారట నాకు మైండ్ గిర్రం తిరిగింది ఎక్కడొచ్చినాయి ఏ పరిశ్రమలు వచ్చినాయి ఆ పరిశ్రమలు ఎక్కడ పెట్టారు మరి అమరావతిలో పెట్టారా విశాఖపట్నంలో పెట్టారా అమరా అనంతపురంలో పెట్టారా కర్నూలులో పెట్టారా ఎక్కడ పెట్టారు జరిగితే మేము వెళ్ళి ఒక డెలిగేషన్ చోట చంద్రబాబు నాయుడు గారి యొక్క హయాంలో ఇది ఈ పరిశ్రమ పెట్టారు ఈ పరిశ్రమ ద్వారా మన రాష్ట్ర యువతకు ఇన్ని ఉద్యోగాలు వచ్చినాయి తెలుసుకొని వస్తామని చెప్పి మనం మేమే ఇంత వాదాలు చేయదలుచుకోవట్లేదు చేయడానికి లేదు నువ్వు ఎక్కడిచ్చే ఉద్యోగాలు ఆ ఉద్యోగాలు వివరాలు చెప్పమని వెంటనే డిమాండ్ చేస్తున్నాం ఆయన అంటున్నారు కాలం చెల్లిన చట్టాలు మార్చాలి మిమ్మల్ని మార్చాలి అభయ్ బాబు గారికి ఎవరు ఏం మార్చబడలేదు చంద్రబాబు నాయుడు మార్చితే అన్ని సమస్యలకు పరిష్కారం జరుగుతుంది ఎందుకంటే ఆయనే అవుడ్డేట ఎలా ఉడ్డేటాడు తాను ఊహించుకునే ప్రపంచానికి అతను ఒక రాజు నేను లక్ష కోట్లతో రెండు లక్షల కోట్లతో రాజధాని నిర్మాణం చేస్తానంటున్నాడు ఆ లక్ష కోట్లు ఎక్కడ ఉన్నాయి బాబు గారు మనం అడిగితే రాష్ట్రం అప్పులు పాలు అయింది అనుకుంటున్నాడు అదేంటండి అప్పులు పాలు ఎందుకు అయిందండి మీరు రెండు లక్షల కోట్లతో రాజధాని కడతానంటున్నారు కదా అని అంటే ఆ జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాల వల్ల రాష్ట్రం అప్పులు పాలు అయింది అంటాడు మరి అప్పులు పాల్ రాష్ట్రంలో నువ్వు పథకాలు ఎక్కిస్తానని నేను ఆ రోజు అన్నాను ఊహించుకున్నాను ఇప్పుడు కుదరకలేదు అనుకున్నాడు ఈ ఈ ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయో ఈ అవుట్డేటెడ్ మాటలు ఎందుకో అందుకని అంటే అవుట్డేటెడ్ సీఎంను మార్చమని రాష్ట్ర ప్రజలకు అడుగుతున్నాం మార్చాల్సిన చట్టాలు కాదు అవుట్డేటెడ్ అయిన ముఖ్యమంత్రిని అవుట్డేటెడ్ ఆలోచనలను అవుట్డేటెడ్ మైండ్ సెట్లను మార్చమని సందర్భంగా నేను మనవి చేస్తూ ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు వారి సుపుత్రులు అలాగనే వాళ్ళిద్దరికి బాగా భుజాల మీద ఎత్తుకొని మోసే పవన్ కళ్యాణ్ గారు ఆ గిరిజన పాఠశాల వ్యవహారాన్ని వెంటనే చూడమని నిన్న సెక్రటరీలో ప్రస ఉపన్యాసంలో మీరు చెప్పిన అసంబద్దమైన అసత్యమైన ప్రచారాలను ఆపేయమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద మీరు లేవర్ ఎత్తిన ధ్వజమెత్తిన తప్పుడు కేసుల దందాలను ఆపేయమని మీరు ఎన్ని కేసులు పెట్టినా ఇంకో కేసు కోసం మేము ఎదురు చూస్తాం తప్పించి మేము ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి వాదాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని దింపటం కుదరదని పేదల పక్షాన్ని నిలబడతామని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అల్లు పెరగని పోరాటం చిట్ట చివరి కార్యకర్త వరకు జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసే వరకు ఈ పోరాటం సాగుతూనే ఉంటుంది అంటూ సెలవు తీసుకుంటున్నారు నేను మీరు అడిగిన ప్రశ్న చాలా మంచిదండి చంద్రబాబు నాయుడు గారి వారి కుటుంబం నడపబడుతున్న హెరిటేజ్ సమస్యకు సంబంధించిన ప్రొడక్టు పర్టికులర్గా పెరుగులో ఆశించిన స్థాయిలో కొవ్వు శాతం లేదని ఎఫ్ఎస్ఎస్ఏఐ డిప్యూటీ కమిషనర్ హర్యానా వాళ్ళు హెరిటేజ్ సంస్థ మీద లక్షలకు పైగా జరిమానా విధిస్తే మీరిస్తున్న పెరుగులో నాణ్యత లోపం ఉంది ఇది సరైనటువంటి పెరుగు కాదు సబ్స్టాండర్డ్ అని ముద్ర ఈ పదం ఈ సబ్ స్టాండర్డ్ అనే పదం రెవెన్యూ సుధాకర్ బాబు చూస్తున్న పదం కాదు హెరిటేజ్ సంస్థ తను రెస్పాండ్ అవుతూ తను తను రిపోర్ట్ లో వాళ్ళే చెప్పుకున్నారు ఫైన్ కట్టామండి పలానా హర్యానాకు సంబంధించినటువంటి డిప్యూటీ కమిషనర్ ఎఫ్ఎస్ఎస్ అనే కమిషన్ డిప్యూటీ కమిషనర్ వాళ్ళు చెక్ చేసి నాణ్యత లోపం ఉందని నిర్ధారించిన తర్వాత మేము లక్షల్లో పెనాల్టీ కట్టుకున్నామని హెరిటేజ్ సంస్థ చెప్పుకుంది ఇది సిగ్గుమాలిన చర్య ఒక ముఖ్యమంత్రి నడుపుకునే ఒక కంపెనీలో సబ్స్టాండర్డ్ అనే పదం వాడిందంటే అక్కడ ఉన్న అథారిటీ ఎంత అంటే ఇక్కడ కూడా సబ్ స్టాండర్డ్ పరిపాలన జరుగుతుందని చెబుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు మైండ్ సెట్ కూడా గా ఉంది ఆయన పరిపాలన సబ్ గా ఉంది ఆయన వ్యవహార శైలి సబ్స్టాండర్డ్గా ఉంది భయాసుడుగా ఉంది క్రూరంగా ఉంది రాచరికాన్ని తలపిస్తుంది భయాందవల్ని తల్లిపిస్తుంది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుంది అదే విధానాన్ని ఒక్క రాజకీయాలను అనుకున్నాం రాజకీయాల్లో కాదు వారి యొక్క వ్యాపార సమస్యల్లో కూడా సబ్స్టాండర్డ్ పనులు చేస్తున్నారని మనం చవటం కాదు వాళ్ళే నివేదికలు ఇచ్చారని చెబుతున్నారు Okay.